నేను ఎవరన్నా నీకు తెలీదా? ఒరే మీరు గాంధాయి అంటున్నారు. నన్ను నేను వచ్చాను రా, మిమ్మల్ని ఆదుకున్నాను. నేను ఎవరన్నా మీకు తెలీదా?
సంఘం చెప్పాక ఎదురు సమాధానం చెప్పొద్దు అశోకు.
ప్రతి దానికి వచ్చేవాడిని.
సంఘానికి ఎదురు
నేను ఎవరన్నా నీకు తెలీదా? ఒరే మీరు గాంధాయి అంటున్నారు.
ఎన్నిసార్లు చేస్తారు?
నన్ను నేను వచ్చాను రా, మిమ్మల్ని ఆదుకున్నాను. నేను ఎవరన్నా మీకు తెలీదా?
నమస్కారం. ఈ రోజు అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు పట్టణంలో ఇవాళ రాష్ట్ర జాతరగా ఇవాళ కూటమి ప్రభుత్వం ఇవాళ విశ్వకర్మ జయంతి వేడుకలని దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి సంగతి అందరికీ తెలిసిందే. ఇందులో భాగంగా మేము కూడా మరి షాపులు 12 వరకు క్లోజ్ చేసి విశ్వకర్మ జయంతి ఘనంగా చేయాలని చెప్పి విశ్వబ్రాహ్మణ సంఘం అల్లూరి సీతారామరాజు జిల్లా వారు నిర్ణయం తీసుకొని నిన్న సాయంత్రం నేను కూడా చాలా గౌరవప్రదంగా మా కుల సభ్యులతో కలిసి వీరికి సమాచారం ఇవ్వడం జరిగింది. షాప్ క్లోజ్ చేసి మరి జయంతి కార్యక్రమంలో మీరు పాల్గొవాలని. ఎందుకనంటే వాళ్ళు మరి బంగారం వ్యాపారం చేయడంతో ఇక్కడ అన్ని కులాలు కూడా, ఒక విశ్వబ్రాహ్మణులే కాదు మిగతా బంగారస్తు వ్యాపారస్తులు కూడా ఈ కార్యక్రమానికి ఇప్పటి వరకు సహకరించారు. ఇదే క్రమంలో మేము చెప్పిన తర్వాత కూడా మరి వాళ్ళు నచ్చినట్టు మాట్లాడి విశ్వకర్మ ఎవడు, విశ్వకర్మ అయితే మాకేంటి, విశ్వకర్మ జయంతి అయితే మాకేంటి, మీరేంటి పీకుతారో పీక్కోండి అని చెప్పి మా కులాన్ని, అలాగే ఇవాళ భారత ప్రధాని మోదీ గారు ఆరాధించేటువంటి ఆరాధ్య ధ్యేయం విశ్వకర్మ, అది అందరికి ప్రపంచం అంతా కూడా తెలుసు. అటువంటి విశ్వకర్మని వీళ్ళు నచ్చినట్టు దూషించడం జరిగింది ఇవాళ. అలాగే మేము ప్రశ్నించగా ఈ రోజు ఉదయం చాలా శాంతియుతంగా వచ్చి మేము మాట్లాడదామని వాళ్ళు ప్రశ్నించగా మా వాళ్ళ మీద దాడి చేశారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి మేము అడుగుతున్నాము. మేము దయచేసి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు కూడా విజ్ఞప్తి చేస్తున్నాము, ఇలాంటి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి, కూటమి ప్రభుత్వం ఆలోచించాలి. ఇవాళ విశ్వబ్రాహ్మణులకి రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఎక్కడ చూసినా కూడా పెద్దపీట వేసినటువంటి పరిస్థితి ఉన్న క్రమంలో ఈ రకంగా ఈ రోజు విశ్వకర్మను దూషించడం మీద మేమంతా కూడా చాలా బాధను వ్యక్తం చేస్తూ ఈయన క్షమాపణ చెప్పాలని, అలాగే ఈయనపై చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని, చర్యలు తీసుకోలేనటువంటి నేపథ్యంలో వీలైతే రేపు ఎల్లుండి కూడా మేమంతా కూడా మాట్లాడుకుని బంధుకు పిలుపునిస్తాం. లేని సమక్షంలో అలాగే మరి రోడ్డు మీద అవసరమైతే రేపు కూడా మేము కూర్చుంటామని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తూ మరొకసారి విశ్వకర్మను దూషించిన ఎస్ కుమార్ గారిపై చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.